వెట్రివేలు మురుగనక్ అరోహర. అందరూ ఎలా ఉన్నారండి? కులాసా ఉన్నారా? చాలా చాలా సంతోషం అండి. అలాగే మీ అందరి ఆదరాభిమానాల వల్ల తిరుమురుగ పెరుమనుకు అనుగ్రహం చేత నేను కూడా కులాసాగా ఉన్నానండి. అయితే ఇప్పుడు విజయదశమి పర్వదినాలు జరుగుతున్నాయి కదా. ఈరోజు దుర్గాష్టమి, రేపు మహర్నవమి, ఎల్లుండ విజయదశమి. ఈ సందర్భంగా మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు నా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నానండి. అయితే నాదొక చిన్న విన్నపం ఏమిటంటే, ఫేస్బుక్లో బ్రాహ్మణ వంటలు అనేటటువంటి పేరు గల ఛానల్లో అన్ని నా వంటలు వస్తున్నాయి. ఆ ఆ ఛానల్ నాది కాదండి. వాళ్ళెవరో కూడా నాకు తెలియదు. వాళ్ళు నన్ను అడిగి అందులో పెట్టుకోలేదు, నన్ను సంప్రదించలేదు, నన్ను అడగలేదు, నా అనుమతి తీసుకోలేదు. ఆ తర్వాత తర్వాత నాకు అర్థమైంది, ఎవరో చెప్పారన్నమాట ఇలా వస్తున్నాయండి అని. తీరా మూసి చూస్తే అది. కాబట్టి ఆ బ్రాహ్మణ ఛానల్ అనేటటువంటిది నాది కాదండి. దయచేసి మీరు అందరూ గమనించండి. ఎందుకంటే ఒక్కొక్కసారి వికటిస్తాయి ఇలాంటివన్నీ, నేను అనుకుంటారు. అందులో కామెంట్స్ చూస్తే అందరూ నేననే భ్రమించి అందరూ కామెంట్లు పెడుతున్నారు. దయచేసి మళ్ళీ మళ్ళీ విన్నవించుకుంటున్నాను, గతంలో చెప్పాను, అప్పుడప్పుడు చెప్తూనే ఉన్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. దయచేసి ఆ ఛానల్ నాది కాదండి. వాళ్ళు ఎవరో నాకు తెలియదు, వాళ్ళు నన్ను అడగలేదు, నా అనుమతి లేకుండానే పెట్టారు. కాబట్టి ఈ విషయాల్లో మీరు అందరూ గమనించి నాకు సహకరించగలరని చెప్పి కోరుకుంటున్నాను. అలాగేనా? అదే కాక నేను గతంలో మీకు నేను చెప్పాను, యూట్యూబ్లో Palani Swamy వంటలు అనేది ఒక ఛానల్, రెండోది అంటే Palani Swamy టూ అనేటటువంటి ఛానల్ పెట్టుకున్నానండి అని. అలాగే ఇన్స్టాగ్రామ్లో Palani Swamy ఫోర్ ఫైవ్, ఫేస్బుక్లో కూడా Palani Swamy అనే ఉంటుంది. దాని లింకులు కూడా మీకు నేను వీడియో కింద పెడుతున్నానని చెప్పాను కదా, గమనించండి. నేను పెట్టే వీడియో కింద నా లింకులు ఉంటాయి. ఆ ఆ ఛానల్ నాది కాదు, భ్రమించొద్దు, పొరపాటు పడొద్దు. తెలిసిందండి? కొన్ని కొన్ని వికటిస్తాయి కాబట్టి ఒకటికి రెండు సార్లు, ఒకటికి నాలుగు సార్లు చెప్తున్నానని మాత్రం అన్యదా భావించకండి. బ్రాహ్మణ వంటలు అనేటటువంటి పేరుతో ఉన్న ఛానల్ ఏవి నాది కాదు. నేను చెప్పిన ఛానల్స్ ఈ నాలుగు నావి. నేను లింకులు పెడుతున్నాను. ఒకవేళ ఇంతకు మించి మరొక కొత్త ఛానల్ పెట్టుకోదలుచుకుంటే మీకు చెప్పిన తర్వాత మాత్రమే నేను పెట్టుకుంటాను. గతంలో చెప్పాను కదా, అంతే. ఇప్పుడు కూడా అలా పెట్టుకోదలుచుకుంటే చెప్తాను. ఈ విషయంలో మీరు అందరూ గమనించి నాకు సహకరించగలరని చెప్పి కోరుకుంటున్నాను. ఆ ఫేస్బుక్లో వస్తున్న బ్రాహ్మణ వంటలు అనేటటువంటి ఛానల్ నాది మాత్రం కాదు. ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా కనుక నా వంటలు కానీ నా నా వీడియోలు కానీ ఏమైనా వస్తున్నట్టయితే దయచేసి అది నా సొంత ఛానల్ అవునా కాదా అన్నది మాత్రం నిర్ధారణ చేసుకుని మాత్రం ముందుకు వెళ్ళండి. ఏదైనా సందేహం ఉన్నట్టయితే నాకు మెసేజ్ పెట్టినే మీకు నేను జవాబు చెప్తాను. అది నాది అవునో కాదో నేను చెప్తాను. తెలిసిందా? అది అది పూర్తిగా నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ముందుకెళ్ళండి. దయచేసి మళ్ళీ చెప్తున్నాను, ఫేస్బుక్లో వస్తున్న బ్రాహ్మణ వంటలు అనేటటువంటి ఛానల్ నాది కానే కాదు. దయచేసి ఈ విషయంలో మీరందరూ నాకు ఏ విధంగా సహకరించగలుగుతారో సహకరించండి. సంతోషం.
ఉంటానండి, నమస్కారం. కాబట్టి మీరు ఒకసారి గమనించండి. గతంలో చెప్పాను, వాళ్ళకి నేను మెసేజ్ చేసి ఏంటండి నన్ను అడగలేదు చేయలేదు, ఇది నాకు ఎందుకు అడిగారంటే అడుగుదామంటే నాకు అందులో మెసేజ్ ఆప్షన్ సరిగా నాకు వెళ్ళటం లేదు, నాకు వెళ్ళటం లేదు, అవకాశం లేకుండా పోయింది. అలాగే అక్కడ చూసేటట్టు కామెంట్లు అన్నీ చూస్తే అందులో నేను అనుకునే భ్రమించి కామెంట్లు పెడుతున్నారు. దయచేసి ఆ ఛానల్ నాది కాదండి, గమనించండి. ఏమ్మా అది లేనిపోయిన వికటిస్తాయి, ఎందుకని చెప్తున్నాను అనమాట. అప్పుడప్పుడు చెప్తున్నాను, మీరు గమనించారో లేదో నాకు అర్థం కావటం లేదు.